ఓనర్ గారు, బండి పక్కన పెట్టించి పొద్దున్న 10 గంటలకు వేస్తాను. 10 అయిపోయింది, 1 గంట అయింది, 3 అయింది, 4 అయింది, టైం వచ్చి 6 అయింది. ఇప్పుడు వచ్చి ఒక వాటర్ కానీ ఒకటి ఇది కానీ ఏమీ లేదండి అని చెప్పాను. వంట చేసుకున్నా కూడాను టీ కొట్టు కానీ కనీసం ఏమీ లేదు, తిండి లేదు, తిప్పలు లేవు. చూడండి ఎటు పక్కనే సరే కనీసం బండి తోలుగట్టు ఎక్కడ ఉంది, మన బండి ఎక్కడ ఉంది చూసారా, ఎంత డిఫరెన్స్లో పెట్టారు చూడండి. చెప్పాను, ఏమంటే 1 రూపాయలు అయితే నేను బండి బొట్ల కాడ పోతాను, అక్కడ ఎక్కడే పెట్టుకుంటాను చెప్పాను. టోల్గేట్ దాటి అవతలకి వెళ్ళినా ఏమీ లేవండి హోటళ్ళ గిట్లను. ఒక్కో టీ కొట్టు కాదు, ఏం పెట్టనీరండి ఈ టోల్గేట్ కాడండి. మరి దయచేసి మరి వేస్తారో లేకపోతే ఏటో క్లారిటీ చెప్పామని, లేకపోతే బండి పక్కన పెట్టి వచ్చేస్తానండి. మేము తాకలతో పొద్దు నుంచి ఇప్పుడు మొహం కడుక్కుంటే మీ వచ్చి తాగినట్టు లేకపోతే మీ పీ తిన్నట్టు అండి. ఎక్కడ మేము టోల్గేట్ కాడ ఏమన్నా ఒక 1000 రూపాయలు కూడా ఇవ్వకపోతే ఎలాగండి? ఇంత ఇబ్బంది పడి అక్కడ సిక్కడిపోయామంటేనండి మరి అంత దారుణం అండి. ఒక 1000 రూపాయలు వస్తే నేను అవతలకి వెళ్ళిపోయి ఒక 1000 రూపాయలు ఇవ్వండి అని అడిగానండి బాలకృష్ణ గారు ఆయన్ని. బాలకృష్ణ గారు ఒక 1000 రూపాయలు ఇవ్వండి, అవతలకి వెళ్ళిపోతారండి. ఉండండి బ్యాంక్కి వెళ్తానండి. 6 గంటలకి ఏం బ్యాంక్ అండి? అయినా లోడ్ అయిన బండి ఏం చేపు ఆపుకోవడం ఏంటండి? ఏదో 5000 ఆయిల్ కొట్టించారండి. అది మళ్ళీ అక్కడే మన నాగపూర్ దగ్గర బంకులో మనం కొడిచి బంకులోకి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్తుందో లేకపోతే మధ్యలో ఏర్లాగా ఆగిపోతుందో ఎవడు దిక్కండి ఇక్కడ. నాకు ఆయిల్ ఇక్కడ ఫుల్ చేసి నా చేతికి క్యాష్ 10,000 కొడితే బండి వెళ్తానండి, లేకపోతే వెళ్ళండి, లేకపోతే వచ్చేస్తానండి. ఇంత ఆకలితోని ఇంత ఉండి ఎంత పరగడుపు గ్యాస్ నొప్పులు వచ్చి ఎన్ని తలపోటు పడలేమండి. అయితే రాత్రి వెళ్ళేటప్పుడు అయితే బండి అయితే ఆగిపోయింది. మెయిన్ రోడ్లో రన్నింగ్లో ఆగిపోయింది బండి. దాని కరెంట్ సప్లై లేక రన్నింగ్లో ఆగిపోయి టైర్లు కింద దిగిపోయి ఆగిపోయింది. మనకైతే ఫ్రెండ్ దొరికాడు, ఆయన అయితే మేస్త్రి ఫోన్ చేశాడు ఎలక్ట్రీషియన్కి. ఆయన అయితే వస్తాడండి ఒక అరగంటలో. చాలా ఇబ్బంది అనమాట. బండి అంతా రిపేర్లే, బండి అంతా రిపేర్లే, రిపేర్లే, అంతా కాదు, రిపేర్ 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 రిపేర్లే. ఒక బండి పనులు అయితే మాత్రం చేయించలేదు ఆయన అయితే. బండి పని అన్నదే చేయించలేదు. ఎక్కడికక్కడికే పురుకాసులు కట్టి బ్యాటరీ చెక్కలు కూడా సరిగా లేవు, దాని సిట్టింగ్ లేదు బాగాను. ఎక్కడికైనా బాధలు పడతాం మనం. అందుకే బండి వదిలేసుకుని వచ్చాడు ముందు వచ్చిన డ్రైవర్. ఆ డ్రైవర్ పోతే నేను వచ్చి నేను ఇరుక్కున్నాను. మా బాలకృష్ణ గారు పంపించారు, వెళ్ళండి ట్రిప్ వెళ్ళి రండి అంటే నేను వచ్చాను. వచ్చినందుకు నేను ఇలాగ ఇరుక్కుపోయాను. బండి అంతా ప్రాబ్లం ప్రాబ్లం ప్రాబ్లం, అడిగడికి ప్రాబ్లమే, అడిగడికి ప్రాబ్లమే బండి. ఇంత అంత బండి కాదు, చాలా తలకాయ నొప్పి. మెయిన్ రోడ్లో ఇలా ఉండి రోడ్లో ఆగిపోయిందంటే దానికి అదే కరెంట్ సప్లై రాక టైర్లు అయిపోయి సడపాగిపోయి ఆగిపోయింది.
ఎంత తలనొప్పి తెలుసా? తిండి లేదు, తిప్పలు లేవు. తిండి తిని ఏటకి మూడో రోజు ఇంకా ఇప్పుడు వచ్చి లేదు, ఇప్పుడు వచ్చి ఇంకా వండుకోలేదు, సరైన గిన్నెలు లేవు, తినే మూతలు లేవు. మేము 3000 రూపాయలు పెట్టి సామాన్లు కొనుక్కున్నాం, రైస్ గీసు మొత్తం ఐటమ్స్ సరిపోవడం అన్నీ కొనుక్కున్నాం. కానీ శుభ్రం తింటా కడుపుండి తింటా కూడా లేదు. అలా ఉంది ఈ ఓనర్ గారి పరిస్థితి, ఈ లారీ పరిస్థితిని. లారీ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే డ్రైవర్ దారిలో ఇలాగే ఇబ్బందులు పడతారు. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం ఎలక్ట్రిషియన్ వస్తే వర్క్ ఏంటన్నది ప్రాబ్లం ఏంటన్నది చూసి చెప్తాను. ఈ వీడియో అయితే వచ్చి మనకి నెక్స్ట్ వీడియోలో పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్, మనకి వచ్చి కన్ఫామ్గా ఈ వీడియోస్ చూస్తున్నారు, మన వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వైట్ యార్డ్ తంబిరాజ్ ట్రక్ లాక్స్. ఓకేనా ఫ్రెండ్స్, all best. Hi friends, చూస్తున్నారు కదా, ఈ టైర్ అయితే పగిలిపోయిందంట, బండిని అలా వదిలేశారు. నెక్స్ట్ వచ్చి బోల్ట్లు కూడా వేయలేదు, బోల్ట్లు ఆ బోల్ట్ కూడా ఇప్పుడు నేను ఇదిగో ఈ మచ్చ, ఇదిగో ఈ మచ్చ తీసి ఇప్పుడు మళ్ళీ తీసి బిగించాను. ఇంకా ఒకటి రెండు బోల్ట్లు లేవు. ఆ రెండు బోల్ట్లు కూడా ఏం చేశారో తెలదు, ఎక్కడ పడేసారో తెలదు. ఏదైనా ఒక పని చేసామంటే కొంచెం తిరం వరం ఉండాలి, డ్రైవర్ కన్నా ఉండాలి, లేదంటే ఓనర్ కన్నా ఉండాలి బాధ్యత. ఎంత ఎంత తలకాయ నొప్పి, ఎంత తలకాయ నొప్పి, చాలా తలపోటు పెంట అవుతుంది బండితో. ఈ కాకినాడ పళ్ళకి అన్నిగో ఇలాంటి శవాల తాళ్ళు, ఈ తాళ్ళు అయ్యి, ఈ తాళ్ళు ఎవరో నాకు కొంటారు అసలు. ఇవి లోకల్ బళ్ళు వాళ్ళు పనిచేస్తాయి, నేషనల్ బళ్ళకి ఇలా, మన విజయవాడ బళ్ళకి రాజమండ్రి బళ్ళకి ఉంటాయి. టైరు లారీ టైర్లు వచ్చి దారాల తాడు ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి లాగితే ఇంక మళ్ళీ లూజ్ అవ్వదు. ఈ తాడు చూడు, ఈ వంగదో సైదు, ఇలాంటి తాళ్ళు ఆడతారు. మా బాలకృష్ణ గారు కూడా ఇవే తాళ్ళు. మరి 10 రూపాయల తాళ్ళు మరి అది 20 రూపాయల తాళ్ళు తెలదు, ఇవి పనికిరాని తాళ్ళు. ఇవి ఏదైనా ఒక తాడు కొన్నామంటే లారీకి సెట్ అయి ఉండాలి. అంతేగాని ఇవి ఎగవు చెయ్యవు ఏమి అవ్వవు, అనవసరం ఆ తాడు అయితే. మరి ఎందుకు వీళ్ళు కొంటున్నారో తెలియదు తాళ్ళు. చూస్తున్నారు కదా, ఈ బ్యాటరీలు చెక్కలా, ఈ బ్యాటరీలా ఒక చెక్కలు లేవు. దేనికి బ్యాటరీలకి సరైన సిట్టింగ్ లేదు, బ్యాటరీలకి బ్యాటరీ సిట్టింగ్ లేదు. బొట్లోనే ఈ వైర్లా, ఏ వైర్లు ఇవి? ఈ వైర్లు కడతారా? ఇవి కడతారా బండికి? ఇన్ని లక్షల రూపాయల లారీకి ఈ వైర్లు కట్టి బ్యాటరీ సిట్టింగా? ఈ చెక్క ఎలా ఉండాలో బండి బాగా బ్యాటరీకి సేఫ్టీ, డ్రైవర్ దారిలో ఇబ్బందులు పడకపోతే కానీ. ఇలా చూడండి, ఇది చూడండి, అసలు లారీ అంటారు ఇది. ఇదిగో ఇది చూడండి, ఇలాగా అసలు ఈ లారీనా చిన్న బోల్ట్ వేసుకొని సిట్టింగ్ బాక్స్ బెండ్ తీసుకుంటే బాగుంటుంది. గొట్ట ముక్కలోను ఇయ్యా గుట్టలతో కట్టుకోడువా వైర్లును, మరీ అంత దారుణమా? బండి మెయింటెనెన్స్ చేసామంటే ఎంతటోడు. నెక్స్ట్ వచ్చి నేను ఇన్ని సంవత్సరాలు అవుతుందని పైకి తిరిగే బండికి ఇది చూడు, అయ్యా ఉండరకా సరైన బ్యాటరీలు వేసుకొని మీకు ఇచ్చుకుంటే ఉంటుంది. లారీ అంటే మనుషులు తిరిగి లారీనా? లారీ తప్పు కాదు, ఓనర్ తప్పు, మరీ మరీ తప్పు అనమాట అయిందే. నన్ను అడిగితే మనం మెయింటెనెన్స్ కరెక్ట్ కాదు, నా దృష్టిలో ఈ మెయింటెనెన్స్ కరెక్ట్ కాదు. బండి సర్వీసింగ్ లేదు, ఏమీ లేదు. ఏంటి ఇదా? ఇలా కొన్ని పట్టుకు వెనకాల మొదట అయినా ఈ రోజు కదా మరి 20 రోజులు ఆగింది అంటున్నారు. ఆగితే సుఖమేంటి? చేయించుకోవద్దా? చేయించుకొని అన్నీ పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అంతేకాని తాళ్ళు, బుర్కాసులు, రబ్బర్లు, ఈ వైర్ ముక్కలు ఏంటి ఏంటన్నా లారీ మెయింటెనెన్స్ ఇదా? తాళ్ళతోనా? మరి అంత దారుణంగానా? నేను డ్రైవర్ పోరాలు అయితే కారణాలు అయితే ఆయన మెయింటెనెన్స్ కరెక్ట్ కాదు. ఆయన మెయింటెనెన్స్ కరెక్ట్ కాకే బండి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నాకు ఇక్కడికి వచ్చాక మ్యాటర్ అర్థమైంది, చాలా ప్రాబ్లం. బండి మెయింటెనెన్స్ పర్ఫెక్ట్ లేదు కాబట్టి చూద్దాం, ఇదంతా కలిసి ఒక వీడియో అయితే తీస్తాం, ఇంకా మంచిగా అయితే చూపించగలుగుతాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మొరానీలో ఉన్నా. నెక్స్ట్ వచ్చి ఆగ్రాలో అవుతాం. స్నానాలు గట్రా చేసి వంట చేసుకొని పడుకొని సాయంత్రం లేచి బయలుదేరుతాం. ఇంకా డీజిల్ కూడా కొట్టించలేదు. రాత్రి అయితే 13,000 కొట్టించారు. అదైతే ఆగ్రా వరకు వెళ్తుంది. మళ్ళీ ఆగ్రాలో ఫుల్ చేయాలా, ఆగ్రాలో ఫుల్ చేస్తే వెళ్తాం. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొట్టుకుంటే 350 రూపాయలు ఉన్నాయి. రాత్రి 1000 రూపాయలు వేసారు. లారీ డ్రైవర్కి 1000 రూపాయలు ఖర్చు అయితే దారిలో. డ్రైవర్ ఓనర్ ఒక 5,000 10,000 ఇచ్చి పంపుతారు. 1000 రూపాయలు వేస్తారు దారిలో. రాత్రి ఆ రింగ్లో 500, ఆ రింగ్లో 500 పోలీసు వాళ్ళకి. ఏమనుకున్నారో ఏటో నాకైతే అర్థం కాలేదు. ఈయన చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచిగా అయితే లైక్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం. ఇదైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. YPR Tambiraj truck vlog. Okay friends, all best. Supply రావట్లేదు.
करंट नहीं आ रहा है इसमें यार, करंट नहीं आ रहा है।
చేశాను नहीं आता।
पानी नहीं है इसमें, सस्पेंशन नहीं है, कुछ भी नहीं है।
जंग पड़ी है यार, कितनी जंग पड़ी है यार। गाड़ी चला रहा है, परदेश में भेज रहा है, रास्ते में धोखा मिल जाए, एक्सीडेंट हो जाए, कोई बात बन जाए, बीच रोड पे गाड़ी खड़ी है। खोल ले बेटा, पहले बात खोल ले पहले।
आगे बगल में मामा की दुकान की दुकानदार ना थे।
ఇక్కడైతే పవర్ అయితే ఇక్కడే కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. ఇది కూడా ఓడ తీసి లోపలైతే అది వేసాడు. చూద్దాం ఎంతవరకు అయితే వద్దో.
बंद करके
అలా వచ్చి వాళ్ళు చూపించండి.
वो तो और अच्छा है।
ఇలా రా. వాళ్ళు ఏం చేస్తున్నారు చూపించు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఎలక్ట్రిషియన్ అయితే వచ్చి లోపల చెక్ చేసి చూస్తున్నారు.
ऐसे वो थी बाकी वाली गाड़ी कोटा में भाई साहब ऐसे तो बहुत सही है, खराब है वो बिल्कुल सही था, फिर भी इंजन चलो
ఈ ప్రాబ్లం ये पीस नहीं है ना? पीस नहीं है ना? छोटा मेरा है।
हाँ, पूरी जंग पकड़ी भैया।
ब्लॉक में खराब होती क्यों होती? एक तो पूरे पानी नहीं जल रहा गाड़ी में, जंग नहीं
पूरी लाइन पर बटन अरे भाई साहब पूरी रास्ता में दो बार तो बदल ले वही,
थोड़ा अच्छे से कर लीजिए। लाइट కూడా ऐसे ऐसे जल रहा है, ऐसे ऐसे डिम कर रहा है
जब साफ है बाबा वो तो साफ नहीं होगा गाड़ी।
पूरा।
भाटा लगा दो पीछे, गियर निकाल दो, भाटा लगा दो, भाटा पत्थर वोट लगा दो, गाड़ी स्टार्ट ना हो जाए कहीं।
कौन सा नहीं
नहीं हो सकता करंट डायरेक्ट वो और सिस्टम बदल जाए तो वायरिंग है ना। हाँ
हैंड ब्रेक लगा दिया ना।
पर पानी जरूर बदल लेना है इसका
हाँ, चेंज करता हूँ, चेंज करता हूँ जी। इसको देखो,
पक्का। ये क्या नहीं कर रहा है यार,
ये
इसमें पानी बदल रहा।
साला देख लो जी, चाचा क्या हो गया पूछ लो,
अरे यार, अरे उस्ताद भाई साहब
देख लो इसमें मट्टी है। मैं झूठ बोलने के लिए देखो मट्टी है चचा, आके देख लिया, देखा भैया चेंज करना, अंदर में मट्टी है।
पूरा पास से देखा, पास से पास से देखा।
ये क्या कंडीशन है इसको दिखा।
देखो मट्टी है, रेडिएटर में इतना मट्टी आने से क्या होता है? हाँ, इंजन फ्रंट आता नहीं है।
कैसा मालिक होगा इसका, कैसा मालिक होगा? हैं? कितनी लापरवाही इंजन के बारे में जो शर्म नहीं है।
मजारी कहाँ मारो, मजारी दिखाओ,
अभी लगा दिया नहीं,
रोटी दे रही है, रोटी बेटी यार।
मजारी से दिखा, तो दिखा दो, जो ऐसे को चल जाए गाड़ी।
अरे देख यार कचरा भरा हुआ है
इतना
मजारी 30 मिनट पहले
यार।
मट्टी है देखो बाबू।
चल कर आयो, चल कर आया उसको।
हाँ, मैं आया, वो इंजन चीज होता है, वो ड्राइवर गया इसीलिए हो गया, ऐसे बोल रहा था। चाचा इधर आओ।
कहाँ तो गाड़ी को लाओ मैंने।
ऐसे कर लिया, ऐसे ऐसे।
ये कर लिया यार, ये बिल्कुल गंदा पानी।
नहीं नहीं, फोटो फोटो का
हाँ फोटो कर लिया यार, क्या है यार, मालिक है कोई इसका यार?
ऐसा नहीं है, ऐसा मारो, ऐसा मैं कैसे ऐसे।
हाँ कोई मालिक है इसका? देख कचरा, पानी ला, पानी हाथ ला, फिर
हाँ हाँ हाँ, ऐसा दिखा फोटो।
नहीं है यार। गाड़ी झूठ की गाड़ी होती है ना पहले, ये गाड़ी कभी कभी पूरा कचरा दे देख क्या बॉलिंग कर दी गाड़ी, इंजन खत्म हो जाएगा इसका।
खत्म हो जाएगा।
मेरा हो चुका है इंजन खत्म, मेरी गाड़ी का इंजन खत्म हो चुका है, समझे?
चलो चाचा पानी हाथ धुलाओ, चलो हाथ धुलाओ।
क्यों हुआ? इसी के कारण। जब गई तो कितना गंदा कचरा भरा है, फुल भरा है कचरा, फुल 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 कचरा है, फुल। समझ रहे हो हमारी भाषा? नहीं समझ रहे हो? हाँ हम राजस्थानी लोग हैं, हम हमारी भाषा नहीं आ रही हुई भाई, तुम आंध्रा के हो।
हाँ वो यार क्या करेंगे यार। हाँ
और देखो यार भरा, पूरा भरा पड़ा कचरा है, कचरा कचरा। अरे यार
तो पानी चेंज करना 3-4 बार।
पानी चेंज करना इसको 3-4 बार, सबसे पूरा पानी लेना, ये तुम्हारी जिम्मेदारी बनती है।
हाँ
देखो देख
निकलता हूँ, निकलता हूँ, पूरा निकलता हूँ, मर जाएंगे
क्या है ये गाड़ी भैया चला रहे हो यार,
गाड़ी खत्म हो जाएगी।
खत्म होने से हम क्या करना बाबू बोलो।
परेशान हो गए।
हाँ वही है, मैं परेशान नहीं कर रहा बाबू, छोड़ कर चल रहा था घर का चलेगा।
मालिक फिर मालिक गाली देगा तुमको ये कर दिया, फिर मालिक गाली देगा जो कहेगा बहन जी ये कर दिया वो कर दिया। ये डिब्बा खरीदने से नहीं चलती है मोटरसाइकिल तो, गाड़ी जान से प्यारी होती है, इंजन जान से प्यारा होता है गाड़ी। परदेश में आए हो तो भाई गाड़ी तो पानी की क्या औकात है यार।
కరెంట్ आ रहा है।
अब कर रहा है भाई इसको, कोई चिंता ना करो, मिस्त्री बढ़िया मिल गया तुमको।
मैंने तो 5-6 बजे घर से जगाया मैंने कि तू निकला, मैंने गाड़ी रोड पर टाई
ఆపే.
तुम ऐसा करो, इसमें समर या कॉर्नर पर एक बाल्टी।
है।
మనమైతే ఇబ్బంది పడుతున్నాం కదా, చాలా చాలా ఇబ్బంది. ఇప్పుడు వచ్చి డబ్బులు కూడా ఇవ్వలేదు. ఇయ్యక మన బండి వచ్చి పక్కన పెట్టేసాం. వచ్చి సరదాగా ఏదో ఉంది, ఈ బంకు కొంచెం ఎలుగు ఉందని చెప్పి బంకు దగ్గరికి అయితే వచ్చాము ఫ్రీగాను. చాలా నరకం చూసాం. అన్నం కూడా ఇప్పుడు వండుకొని తిన్నాము. కానీ ఓనర్ గారు కూడా చాలా కష్టాలు ఉన్నారంట ఆయన, నాకు ఇప్పుడే తెలిసింది, మా ఓనర్ చెప్పారు బాలకృష్ణ గారు. ఆయన ఇంటికాడ ఎవరికో పాపకి ఎవరికో ప్రాబ్లం ఉండి ఆయన అయితే మనకు అందుబాటులో లేకుండా ఉండిపోయారంట. దానివల్ల అయితే అమౌంట్ కొంచెం టైట్ అయిందని చెప్పి మనకు చెప్పలేకైనా ఇదిగోండి అదిగోండి అని జరపలు పెట్టుకొచ్చారు. కనీసం టైం ఇప్పుడు 6 అయింది, 6:30 ఎంత అవుతుంది, అయినా ఇప్పటికి కూడా వేయలేదు. మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే వచ్చారు, వచ్చిన తర్వాత వేయలేదు. ఇలాగ 200 కావాలని చెప్పి పేచి పెడితే 200 కొట్టండి అంటే ఆయన దాంట్లో ఉన్న కాడికి 190 రూపాయలు కొడితే అవి తీసి వాళ్ళకైతే ఇచ్చి జాయిగా బంకు దగ్గరికి వచ్చాం. ఆ జీప్ కూడా ఇప్పుడు వెళ్ళి చూసే ఉంటారు కదా మీరు కూడాను. మేము ఎలా వచ్చి ఆపామో వాళ్ళు కూడా లోపలికి వచ్చారు, ఎంటర్ అయ్యి వాళ్ళే. మనకైతే కొంచెం కష్టంగా ఉంది. ఇది రెండో వీడియో కూడా ఉంటుంది, 2 పార్ట్ ఇది, అది కూడా బండిదే. చాలా చాలా ట్రబుల్ చేశారు బండి అయితే డ్రైవర్స్. అంటే ఓనర్ ప్రాబ్లం బట్టి వాళ్ళు ఫ్రాడ్ చేశారా బండికి, లేదంటే బండిని చూసుకోకుండా ఓనర్ పట్టించుకోలేదా బండిని. ఇప్పుడు డ్రైవర్ అంటే పట్టించుకోలేదంటే బయటవాడు. ఇప్పుడు నేను వచ్చాను, ఆల్పింగ్ వచ్చాను, నా రూపాయి గురించి నేను తడిమేసుకొని నేను పోతాను. నాకు కొంచెం అన్నం తిని జ్ఞానం అన్నీ ఉన్నాయి కాబట్టి బండిని రేడియేటర్ అని అదని వైరింగ్ అని అవన్నీ దగ్గరుండి ఎలక్ట్రిషన్ వర్క్ అయినా ఇదైనా అదైనా చేయించుకున్నాం. చేయించుకొని మనం కొంచెం ఫ్రీగా ఉన్నాం. మన కాడ ఆర్పింగ్ అయితే సార్దే
होटल है जगत और इस साइड पार्किंग राइट हाँ।
పార్కింగ్ ठीक है, कोई टेंशन नहीं है।
कोई टेंशन नहीं यहाँ पे है बस, वहाँ नहीं गए।
अच्छा, कितना किलोमीटर भाई?
बस 5 3-4 किलोमीटर आगे, 4 किलोमीटर आगे।
3-4 अच्छा अच्छा, टोल पार करने के बाद
टोल पार करते हैं, सामने होटल, उस साइड पार्किंग।
पार्किंग। ఇక్కడ కదా పోలీసు వారు కూడా ఏంటి ఇంకా నీకు ప్రాబ్లం ఏంటని అడుగుతున్నారు. ఏమిలా సార్ ఇది ఇది అని చెప్పుకొచ్చాం. మనం అయితే ఇక్కడ నుంచి అయితే డీజిల్ అయ్యి స్టోరీ జరుగుతుందంటే అక్కడ పెట్టొద్దు అన్నాడు ఆ డ్రైవర్ అయితే చెప్పాడు మనకి. ఇక్కడ నుంచి టోల్ గేట్ ఉందంట, టోల్ గేట్ దాటి ఒక 4 కిలోమీటర్ల అవతల హోటల్ ఒకటి ఉందంట. హోటల్లో ఎదురుకుంటా పక్కనే పార్కింగ్ ఉందంట, పార్కింగ్లో అయితే పెట్టుకోమని చెప్పారు. మనకైతే ఇబ్బంది ఉండదంట. ఓకే ఫ్రెండ్స్, మన కష్టాలను చూసన్నా మా ప్రభుత్వం చూసన్నా సరే ఒక్క లైక్ చేసుకొని YTR Tabiraju truck vlogs. Okay friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదైతే మీరు మీ వాట్సాప్లో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాట్సాప్లో ఇంకా నన్ను ఇంకా ప్రోత్సహించండి. 5000 అయిన తర్వాత మీ అందరి పేరు చెప్పి నేను ఒక కేక్ అయితే కట్ చేసుకొని మీ అందరి గురించి నేను ఒక వీడియో అయితే పెడతాను బ్రో. ఓకేనా? ఓకే, ఆ లైక్ ఆ టేక్. ఓకే ఫ్రెండ్స్, ఫోటో కొట్టు.
ఒకటే.